ఆహా, మన బతుకు మారినాడు. రాలే మనకు వల్ల సర్కారు, మల్ల గెలిచి రావాలి మనకు వల్ల సర్కారు, మనకు వల్ల సర్కారు, మల్ల గెలిచి రావాలి మనకు వల్ల సర్కారు, వల్ల సర్కారు. అల్లోనే రాడి, అల్లల్లా అల్లోనే రాడి, అల్లా అల్లోనే రాడి. కళ్యాణ లక్ష్మి తోటి కరుణ చూపినాడు అల్లల్లా అల్లోనే రాడి, అల్లా అల్లోనే రాడి.
కోసమే పోరాటం, ప్రజల కోసమే పోరాటం. కూర్చోవాలి. తెలంగాణకు మొదటి నుంచి నేటి వరకు ప్లీజ్ తమ్ముడు ఆగాలి, నో స్లోగన్స్ ప్లీజ్, నినాదాలు బంద్ కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా ఆ రోజు నాకు భారీగా స్వాగతం పలికారు. ఈ రోజు కూడా మళ్ళీ మా యువ తమ్ముళ్ళు, మహిళలు, అక్క చెల్లెళ్ళు లక్ష సంఖ్యలో అపూర్వమైన స్వాగతాన్ని పలికారు. ఎక్కడో కదా టపాకాయలు ఆపని చెప్పాడు. టపాకాయలు ఆపాలి బాబు. 15 నిమిషాలు మాట్లాడతాను, టపాకాయలు ఆపాలి దయచేసి. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ టపాకాయలు కాల్చినోడు మనోడేనా మంచోడవాడు? మనోడైతే కాల్చాడు, మనోడు కాదా? దయచేసి పోలీసు మిత్రుల టపాకాయలు ఆపేయాల. అది ఎన్నికల నియమావళికి విరుద్ధం, ఆ విధంగా చేయకూడదు. నీళ్లు ఆనాటి నుంచి ఈనాటి వరకు మన పోరాటం నీళ్లు. తెలంగాణ బతికే నీళ్ల మీద పోరాటం. ఈరోజు జిల్లాలో మినిస్టర్లు ఉన్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రి స్వయంగా ఇక్కడ ఉన్నాడు. వీళ్ళు దద్దమ్మలాగా పోయి నాగార్జున సాగర్ కట్ట మీద కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఇచ్చేసినారు.
మీకు అప్పచెప్పినారు. మీరందరూ కూడా చూసినారు ఆ విషయాన్ని కల్లారా. మీ అందరు నేను ఒకటే కోరుతా ఉన్నా, 1956 నుంచి ఈనాటి వరకు మనకు శత్రువే కాంగ్రెస్ పార్టీ. 56లో మనల్ని ఆంధ్రప్రదేశ్లో కలిపి 58 సంవత్సరాలు అనేకమైన గోస పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. నేను దాని గురించి ఎక్కువ చెప్పను. కానీ ఇక్కడ మొన్న అడ్డగోలు హామీలు ఇచ్చి ఎన్నికల సందర్భంలో నోటికి మొక్కాలి అన్ని హామీలు ఇచ్చినారు. 420 హామీలు ఇచ్చి చక్కగా ఉన్న తెలంగాణలో ఉడుముల్లాగా చొచ్చి మనకి అవస్థలు తెచ్చిపెడతా ఉన్నారు. రైతు బంధు కావాలని రైతులు అడిగితే చెప్పుతోని కొడతాను ఒక మంత్రి మాట్లాడతారు. నేను చెప్పిన మంత్రి గారు, చెప్పులు మీకే లేవు, చెప్పులు రైతులకు కూడా ఉంటాయి, వాళ్ళ చెప్పులు చాలా బందోబస్తుగా ఉంటాయని నేను చెప్పిన. బీఆర్ఎస్ పరిపాలనలో బీఆర్ఎస్ 10 ఏళ్ళ అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్రంలో 18 పంటలకు ఏమాత్రం వెనక ముందు కాకుండా బ్రహ్మాండంగా సాగర్ ఆయకట్టంతా నీళ్ళు ఇచ్చి పంటలు పండించినాం, బంగారు పంటలు పండించినాం. ఈరోజు ఏమైంది? సాగర్లో నీళ్లు ఉండే, ఇయ్యగలిగిన అవకాశం ఉండే, ఈ దద్దమ్మలకు దమ్ము లేక ప్రాజెక్ట్ తీసుకుపోయి కేఆర్ఎంబీ చేతిలో పెట్టి మొత్తం పంటలను ఎండబెట్టినారు సాగర్ ఆయకట్టు. తెలంగాణ వచ్చిన తర్వాత పంటలు ఎన్ని అంటే ఇదే మొదటిసారి. రైతు బంధులో దగా, రైతు బీమా ఉంటుందో ఊరుతుందో తెలియదు. బ్రహ్మాండంగా కేసీఆర్ ఉన్నన్ని రోజులు రెప్ప పాటు కూడా పోని కరెంటు కట్కా పనిచేసినట్టే మాయమైపోయినారు. ఎక్కడికి పోయింది కరెంటు? ఏమైంది కరెంటుకు? వీళ్ళు కొత్తగా గడపారలు బట్టి తవ్వి పనిచేసే అవసరం లేకున్నా కేసీఆర్ 9 ఏళ్ల పాటు ఇచ్చిన కరెంటును కూడా నడిపించలేని అసమర్థులు ఈరోజు రాజ్యాన్ని వెళ్తూ ఉన్నారు మన దగ్గర. దయచేసి మీరు గమనించాలి రెండు విషయాలు. ఒకటి, కరెంట్ ఎందుకు ఆగమవుతా ఉందని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు బాధ పెడతా ఉన్నారు ప్రజలను? కష్టపడి బ్రహ్మాండంగా మిగులు కరెంట్ ఉండే పద్ధతిలో మేము చేసినాం. ఆ మాత్రం కూడా మీకు చేయ చేతనైతే లేదా? సరఫరా జరిగిన కరెంటును ఐసీసీగా ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? మిషన్ భగీరథతో మంచినీళ్లు తెచ్చి అర్బన్ ఏరియాలో, మున్సిపల్ ఏరియాలో అన్ని వర్గాల పేద ప్రజలకు దొరకాలని ఒక్క రూపాయికి నల్లా కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంట్లో నల్లా ఫిట్ చేసి ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి బ్రహ్మాండంగా నల్లా నీరు అందించినాం. ఇలా మిషన్ భగీరథ ఎందుకు నడపలేకపోతా ఉన్నారు? మీ అసమర్థత ఏంది? మీ తెలివి తక్కువతనం ఏంది? దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. బ్రహ్మాండంగా నడిచిన మిషన్ భగీరథ ఎక్కడికి పోయినా? ఆనాడు నీళ్ల కోసమే కోస 4-5 నెలలకే కేసీఆర్ పక్కన జరగంగానే ఇవి ఎక్కడ మాయమైపోయినాయి, ఎందుకు బాధ పెడతా ఉన్నారు? సమాధానం చెప్పాలి. మీ జిల్లాలో ఉన్న మంత్రులు కేసీఆర్ తిట్టాలి, ఒకటే పని, ఏం లేదు. కేసీఆర్ తిట్టాలి, పాపాలు కట్టుకోవాలి తప్ప పంటలు ఎండగొట్టినారు, రైతు బంద్ పెట్టినారు, రైతు బీమా 5 ఎకరాలకే రైతు బంధు 5 ఎకరాలని మాట్లాడుతా ఉన్నారు. ఏమైంది మీ అబ్బసత్తా? ఏమైంది మీ బాధ ఏమైంది? రైతుల సపోర్ట్ లేకుండా, ప్రభుత్వ సహాయం లేకుండా ఈ రైతు అప్పులు తీరాలని మేము బడ్జెట్ నుంచి సంవత్సరానికి 15-16 వేల కోట్లు పెట్టి బ్రహ్మాండంగా రైతు బంధు ఇచ్చినాం. టీము టీమని మీ ఫోన్లలో మెసేజ్ వచ్చి మీ బ్రహ్మాండంగా వచ్చింది. ఏం జరిగింది ఈరోజు? ఎందుకు మాయం చేసినాం? దాని వెంబడి ఎందుకు పడ్డారు మీరు రైతు బంధు వెంబడి? అదేవిధంగా ధాన్యం వస్తే నేను వస్తా ఉంటే అర్జాల బావి దగ్గర నా బస్సును ఆపి రైతులు అడిగినారు. ఇదే నరేంద్ర మోడీ నేను కొన వడ్లు కొనని మొండికేస్తే నాతో సహా ముఖ్యమంత్రితో సహా మొత్తం తెలంగాణ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసి నరేంద్ర మోడీ మెడల్ వంచి మా తెలంగాణ పండిస్తా ఉంది, మీరు కొనాలే ఇది న్యాయం అని చెప్పి వడ్లు కొనే ప్రకటన చేసినాం. మద్దతు ధర ఒక రూపాయి కూడా తగ్గకుండా రైతాంగానికి ధాన్యం కొనుగోలు చేసి వాళ్ళ బ్యాంకులలో వేసినాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందరగా జరిగినాయి. ఈ సమస్య అంతా కూడా మీ కళ్ళ ముందర జరిగినాయి. ఆనాడు పేద బిడ్డల పెళ్లి చేయాలని, లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ఉంటారని 1,00,000 రూపాయలు ఇచ్చి కళ్యాణ లక్ష్మి పథకాన్ని పెట్టినాం. వీళ్ళేం చెప్పినారు? 1,00,000 రూపాయలు కేసీఆర్ ఇస్తున్నాడు, మేము తులం బంగారం ఇస్తామని చెప్పినారు. వచ్చిందా ఎవరికైనా తులం బంగారం? రాదు, ఇయ్యరు. వీళ్ళు బంగారం కాదు, ఇనుము కూడా ఇయ్యరు. ముఖ్యమంత్రి గారు చెప్పినారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము 2 దఫాలుగా 30,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసినాం, రైతులను ఆదుకున్నాం. ఇయ్యాలన్న ముఖ్యమంత్రి లగెత్తుని పరిగెత్తుని డిసెంబర్ 9 నాడు 10:30 గంటలకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను.
తెలంగాణలో భూమి ఆకాశం ఒకటి చేసేంత పోరాటం చేస్తాను నేను మనవి చేస్తా ఉన్నా. మీరు ఇచ్చే బలంతోనే కేసీఆర్ గాని బీఆర్ఎస్ కానీ పోరాటం చేయగలుగుతారు, మీకు న్యాయం చేయగలుగుతారు, హామీలు అమలు చేయించగలుగుతారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచగలుగుతారు, రైతులకు న్యాయం జరుగుతుంది, కరెంటు చక్కగా వస్తుంది. కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కృష్ణారెడ్డి గారిని కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుతూ నేను సూర్యాపేటకు బయలుదేరుతా ఉన్నా. జై తెలంగాణ.